జయ శంకర మహదేవ జగముల నేలగరావ హర హర శివ శంభో మహారతి గైకొనుమా.
ఇంకా ఇంకా అను.
జై కిసాన్, జై కిసాన్.
గ్రామం, వేల్పూర్ మండలం. మేము ఇక్కడ ప్రతి సంవత్సరము వినాయకుడిని నిలుపుకుంటున్నాం. పిల్లలు సంతోషంతో గణపతిని ఎంతో సంతోషంతో పెట్టుకుంటారు. మాకు అంత మంచి అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం పెట్టుకుంటున్నాం. కుంకుమార్చనలు కూడా అయినాయి. ఇక ఈ సంవత్సరంతో రెండో సంవత్సరము. ప్రతిసారి గణపతిని పెట్టుకున్నప్పుడు మాకు ఎంతో సంతోషం.
కడియాల గ్రామంలో గణపతి వినాయక చవితి జరగడం వల్ల వారం రోజుల నుంచి వినాయకుడి విగ్రహంకు పూజలు జరగడం ప్రారంభమైంది. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ దీవెన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని, ఆ దేవుడి దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని.